నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy ఈరోజు హైదరాబాద్లో సిబిఐ కోర్టులో అటెండ్ అయ్యారు. మరి అటెండ్ అయ్యే కార్యక్రమంలోనే రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతూ ఆయన ప్రవర్తించిన తీరు, మరి దాని పర్యవసానాలు ఏ విధంగా ఉండనున్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో సిబిఐ కోర్టులో ఆయన అటెండ్ అయ్యారు సార్. అటెండ్ అయినప్పుడు ఆయన ర్యాలీగా వస్తున్నటువంటి క్రమంలో కానివ్వండి, తెలంగాణలో కోర్టులో హాజరవుతూ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరేలాగా ప్రవర్తించారు. దీని పర్యవసానాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటారు?
ఇక్కడ నేను చూశాను, నేను అంటే జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చిన మనుషులందరూ కూడా వాడైతే వీడైతే ఎవడైతే మాకేంటి, జగన్మోహన్ రెడ్డికి అడ్డెవడొస్తాడని ఈ రకరకాల స్లోగన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు. వాడేంటి వీడేంటి ఎవడైతే ఏంది, జగన్మోహన్ రెడ్డికి ఎవడడ్డం వస్తాడో చూస్తాం అంటే మీరు సీఎం సీఎం అని కేకలేయటం, లేదు ఇటువంటి ప్రొవోకేటివ్ స్లోగన్స్ ఇవ్వటం, టూ పాయింట్ ఓ రప్ప రప్ప నరికేస్తాం అంటే ఎనభై ఎనిమిది స్థానాలు అంటే మ్యాజిక్ ఫిగరు దాటంగానే మేము అందరినీ నరికేస్తాం అని చెప్పటం. నువ్వు ఎవరిని నరుకుతావు? నువ్వు వాడేంటి వీడేంటి ఎవడైతే ఏంటి జగన్మోహన్ రెడ్డికి అడ్డేంటి అన్నావు అని స్లోగన్స్ ఇస్తున్నావు. నువ్వు మరి నువ్వు నూట యాభై ఒక్క సీట్ల నుంచి మరి పదకొండుకు పడిపోయావు కదా, నీకు అడ్డెవరు అంటే ప్రజలు. అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో వచ్చిన తర్వాత అంటే నువ్వు వస్తున్నది ఏదో ఒక తెలంగాణ విమోచన దినోత్సవంలో పార్టిసిపేట్ చేయటానికి కాదు. నువ్వు దేనికి వస్తున్నావు? నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టులో ఒక నిందితుడిలాగా వస్తూ ఉన్నావు. నువ్వు ఆ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటిస్తున్న విధంగా నువ్వు బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగావు, నీ స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వచ్చావు. గంటకి ఎనిమిది లక్షలు, అది దాదాపుగా కోటి ఇరవై లక్షలు ఎంతో, ఉత్త ఫ్లైట్ ఛార్జెసే కోటి ఇరవై లక్షలు. నువ్వు అంత ఖర్చు పెట్టుకొని నువ్వు అక్రమాస్తుల కేసుల్లో నువ్వు సిబిఐ ప్రత్యేక కోర్టుని అటెండ్ కావడానికి వచ్చావు. నువ్వు వచ్చావు, పోని జన సమీకరణ చేసుకున్నావు. ఆ జన సమీకరణ వచ్చిన వాళ్ళు నిన్ను చూడటం లేకపోతే నీకు దండలేయటం ఏదో అటువంటి పనులు చేసినా పర్వాలేదు. కానీ నువ్వేం చేస్తున్నావు అంటే తెలంగాణ ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసే విధంగా నువ్వు స్లోగన్స్ ఇప్పిస్తున్నావు నీ మనుషులతోటి. నువ్వు ఎవడు అడ్డు రావడానికి వీల్లేదు అన్న రీతిలో హైదరాబాదులో దిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు. ఇప్పుడు అంతకు ముందర మనం చూసాం, నేను న్యాయస్థానంలో గంటే ఉంటాను అని చెప్పి ముందరే షెడ్యూల్ రిలీజ్ చేయటం, తర్వాత నేను కోర్టులో ఉండను, నేను లోటస్ పాండ్కి వెళ్తానని చెప్పి యూనిలేటరల్గా నువ్వే డెసిషన్ తీసుకోవటం. అదృష్టవశాత్తు నీకు కేసు ఆ టైంలో అయిపోయింది, నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు మామూలు పరిస్థితుల్లో అయితే నీకు అక్కడ నువ్వు వచ్చి ఇటు వచ్చి వెళ్ళిపోవటానికి కుదరదు. ఇంకోటి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి కోర్టుకి అటెండ్ అవ్వటానికి వస్తున్న టైములో ఈ స్లోగన్స్ ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నట్టుగా నువ్వు స్లోగన్స్ ఇవ్వటం అనేది కరెక్టా? ఆలోచించుకోవాలి. నీకు రేవంత్ రెడ్డి మీద కొంచెం కోపం ఉంటే ఉండొచ్చు. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి క్లియర్ కట్గా వైఎస్ షర్మిలని సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకు అంటే ఆయన తెలంగాణ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు మొన్న మొన్నటి వరకు, ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పిసిసి అధ్యక్షుడిగా చాలా కాలం కంటిన్యూ అయ్యాడు. అత ఆంధ్రప్రదేశ్లో షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నది. అందుకని మరి ఇద్దరు కాంగ్రెస్ పార్టీలోనూ ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి ఆటోమేటిక్గా షర్మిలకి హెల్ప్ చెయ్యాలి, చేస్తాడు, తప్పదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయాడు, మహేష్ కుమార్ గౌడ్ తెలంగాణ పిసిసి అధ్యక్షుడు అయ్యాడు. మరి ఇప్పుడు ఏమైనా మానేశారా? మానేలేదు కదా. పక్క రాష్ట్రంలో ఉన్న షర్మిలని వీళ్ళు పలకరిస్తూనే ఉన్నారు. షర్మిల హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళని కలుస్తూనే ఉంది. రేవంత్ రెడ్డి కూడా వాళ్ళ మరి వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన మనిషి కదా షర్మిల. ఇది రాజకీయ బంధమే తప్ప వ్యక్తిగత సంబంధం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి దీన్ని ప్రతిదీ కూడా దీ ఒక వ్యక్తిగతంగానే చూసుకుంటాడు. అంటే రేవంత్ రెడ్డి మా చెల్లెల్ని సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి నాకు మా చెల్లెలకి పడదు కాబట్టి షర్మిలకి ఫ్రెండ్ అంటే పార్టీ పరంగా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి నాకు శత్రువు అని నువ్వు ఎట్లా డిక్లేర్ చేసుకుంటావు? అట్లా డిక్లేర్ చేసుకుంటున్నాడు. రాజకీయాన్ని రాజకీయంలాగా కాకుండా ఒక ఫ్రాక్షన్ మెంటాలిటీతో, అంటే ముఠా కక్షల నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఎట్లా ఆలోచిస్తాడో అట్లా ఆలోచించటం తప్పు అనేది నేను చెప్పే పాయింట్. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, అవతల నీ చెల్లెలు పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నది కాబట్టి వాళ్ళ మధ్య సఖ్యత ఉంటుంది, సంబంధాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు షర్మిల గురించి అంటారా, లేదంటే మొన్న రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డ్స్ ఫంక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు చాలా క్లోజ్గా ఉన్నారు, వాళ్ళు బాగా మాట్లాడుకున్నారు కూడా, దాని గురించి కూడా ఇటువంటి స్లోగన్స్ చెప్పే అవకాశం ఉందంటారా?
అది కూడా అంటే మెయిన్ రీజను రేవంత్ రెడ్డి షర్మిలకి షెల్టర్ ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి షర్మిల రాజకీయ ఎదుగుదలకు ఉపయోగపడుతున్నాడు అనేది ప్రధాన కారణం. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి ఎప్పుడైతే మీరన్న ఫంక్షన్లో రామోజీ ఫిలిం సిటీలో కలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళకున్న పాత సంబంధాల మేరకు ప్లెజెంటరీస్ ఎక్స్చేంజ్ చేసుకున్న ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఆంధ్రాలో అయింది, తెలంగాణలో కూడా అయింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా రేవంత్ రెడ్డి చక్కగా వాళ్ళ సీనియర్ కొలీగ్ని ఆయన చంద్రబాబు నాయుడిని చక్కగా పలకరించటం, ఇదంతా రెండు రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు ఉండటం, ఇవన్నీ కూడా మంచిదని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకున్నారు. ఆంధ్ర ప్రజలు కూడా అట్లాగే అనుకున్నారు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి వాళ్ళు కలిసి మాట్లాడుకున్నారు, చక్కగా ఉంది అని ఆంధ్ర ప్రజలు కూడా అనుకున్నారు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి రామోజీ ఫిలిం సిటీలో కలిసి మాట్లాడుకోవటం నచ్చని వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి, ఇంకొక ఆయన కేసీఆర్, ఇంకొక ఆయన ktr. ఈ ముగ్గురికి నచ్చలా. మరి నీకు నచ్చినట్టు వాళ్ళు ఎందుకు ప్రవర్తిస్తారు? ప్రవర్తించరు కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే ఈ ఇవన్నీ మనసులో పెట్టుకొని, మరీ ముఖ్యంగా షర్మిలకి షెల్టర్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అనే కారణంతో రేవంత్ రెడ్డి మీద కూడా ఛాలెంజ్ చేసే విధంగా ఆయన ప్రవర్తించాడు. బేగంపేట ఎయిర్పోర్టులో ప్రవర్తించాడు. ప్లస్ అదేంటో మరి ఆ జగన్మోహన్ రెడ్డికి జన సమీకరణ ఎక్కడి నుంచి చేస్తారో తెలియదు కానీ ఆ వచ్చిన వాళ్ళు చాలా వైలెంట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు ప్రతి సందర్భంలో. అంతే, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పర్యటించిన ప్రతిసారి మనం చూస్తూ ఉంటాం, ఓకే ఆంధ్రప్రదేశ్లో అట్లా జరుగుతున్నదేమో, జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే అట్లా జరగదేమో అని చాలామంది అనుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే చేస్తున్నాడో, ఆ రప్ప రప్ప చంపేస్తాం నరికేస్తాం అనే పోస్టర్లను ఎట్లా ప్రదర్శిస్తున్నాడో, తెలంగాణ భూభాగంలోకి వచ్చి కూడా అవే ప్రదర్శిస్తూ ఉంటే మరి ఇంక జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? నీకు నరికేస్తాం చంపేస్తాం అంటే తెలంగాణ ప్రజలను కూడా నరికేస్తావా చంపేస్తావా? ఆంధ్ర ప్రజలను కూడా నరికేస్తావు చంపేస్తావా? నరకటం చంపటం తప్ప ఇంకా వేరే పని ఏం చేయవా? అందుకనే హైదరాబాదు పోలీసులు చాలా టఫ్గా కూడా ఉన్నారు. ఏమి వాళ్ళేమి వచ్చి బేగంపేట బేగంపేట ఎయిర్పోర్ట్ అంటే అది వీవీఐపీలు మాత్రమే దిగే స్థలం, దాన్ని మొత్తం ప్రొటెక్ట్ చేసి ఉంచుతారు. అటువంటి ప్లేస్లోకి నీకు తెలిసి కూడా నువ్వు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని వస్తున్నావు, నువ్వు నీకు కూడా తెలుసు ఆ స్పెషల్ ఫ్లైట్లు అక్కడ ఆగుతాయని. నువ్వు జన సమీకరణ చేసుకోవటం, ఆ జన సమీకరణ చేసుకోవటానికి మీరు మొత్తం అంతా కూడా వాట్సాప్లో సర్క్యులేట్ చేసుకోవటం, అన్నొస్తున్నాడు అని చెప్పి పోస్టర్లు ప్రింట్ చేసి మొత్తం అందరికీ పంపించుకోవటం. అన్నొస్తున్నాడు, ఎక్కడికి వస్తున్నాడు? కోర్టులో ఒక కేసులో, అక్రమాస్తుల కేసులో జడ్జి కనపడటానికి వస్తున్నాడు. అది గొప్పతనమా? అన్నొస్తున్నాడు అని పెట్టుకొని, అంటే ఇవన్నీ చేసి ప్రవోక్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అప్పటికి పోలీసులు కంట్రోల్ చేశారు. అదే పోలీసులు కంట్రోల్ చెయ్యకపోయి ఉంటే బేగంపేట ఎయిర్పోర్ట్ ఈ రోజున ధ్వంసం అయ్యి ఉండేది. అప్పటికే చాలా ధ్వంసం చేశారు. జగన్మోహన్ రెడ్డి తన స్థాయి ఏంటో తెలుసుకొని ప్రవర్తించాలి. నువ్వు ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రివి, తెలంగాణలో కాదు. నేను ఎక్కడికి వెళ్ళినా మాజీ ముఖ్యమంత్రినే అన్నట్టు ప్రవర్తిస్తే, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎంత మంచి ప్రభుత్వం అంటే, జగన్మోహన్ రెడ్డి తెలంగాణ వెళ్ళినా కానీ వాళ్ళు ఎస్కార్ట్ పంపించారు, రక్షణ కల్పిస్తున్నారు.
అందుకని జగన్మోహన్ రెడ్డి నీకున్న అవకాశాన్ని ప్రజల కోసం ఉపయోగించు. నీకు దాదాపుగా నీకు చాలా ఉంటాయి, నీ ఆస్తులు అవి చాలా ఉంటాయి. కొంత సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్వాధీనం చేసుకున్న ఇంకా చాలా ఉన్నాయి. నీకు ఏదన్నా ప్రజలకి ఉపయోగపడే పని చేయి, అంతేగాని నేను రప్పారప్ప నరికేస్తానని చెప్పి ఆంధ్రాలోనే బోర్డులు ప్రదర్శించినట్టు తెలంగాణలో కూడా నువ్వు ప్లకార్డులు ప్రదర్శించటం, సీఎం సీఎం అని అర్పించుకోవడం. నువ్వు పదకొండు సీట్లతోటి ఉన్నావు, నువ్వు సీఎం సీఎం అని అర్పించుకున్నంత మాత్రాన నువ్వు సీఎం అయిపోతావా? కావు కదా. అందుకని నువ్వు why not one seventy five అన్నావు కదా, అదే మాట మీద ఉండు. Why not one seventy five తగ్గమాక. CM CM అని అర్పించుకోవటం. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి చాలా, అంటే ఎందుకంటే వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి ఇట్లా గొడవలు చేయకూడదు కదా, సీరియస్గా తీసుకొని ఉన్నారు. అందుకనే పోలీసులు కంట్రోల్ చేశారు. ఇంకొకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ పోలీసుల్ని అప్రమత్తుల్ని చేస్తుంది. ఇంతమంది వస్తారని ముందుగా తెలంగాణ పోలీసులు ఎక్స్పెక్ట్ చేయలేదేమో, ఎందుకంటే సడన్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి తన సైన్యాన్ని దించాడు. ఈసారి ఇంకా ఇప్పటికే ఆంధ్రాలో కొంచెం జగన్మోహన్ రెడ్డి పర్యటనల మీద కొన్ని ఆంక్షలు పెడుతున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వచ్చినా కానీ ఆంక్షలు ఎక్కువ ఉంటాయి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.